శివుడు నిజంగా ఉన్నాడు అని చెప్పే మూడు నమ్మలేని నిజాలు. ఒకటి, రెండు వేల పదమూడు కేదార్నాథ్లో వచ్చిన వరద తన ప్రవాహానికి అడ్డుగా వచ్చిన ప్రతి దాన్ని కబలించి తనలో కలిపేసుకుంది. కాని కేదార్నాథ్ ఆలయానికి మాత్రం ఏమీ జరగలేదు. ఎక్కడ నుండో దొర్లుకుంటూ వచ్చిన ఓ పెద్ద బండరాయి వరద ప్రవాహానికి అడ్డుపడ్డంతో వరద నీరు రెండు పాయలుగా విడిపోయి కేదార్నాథ్ ఆలయం పైనుండి ప్రవహించింది. రెండు, కైలాస పర్వతాన్ని శివుడు నివాసంగా చెబుతూ ఉంటారు. మౌంట్ ఎవరెస్ట్ని సునాయాసంగా ఎక్కిన పెద్ద పెద్ద మౌంటైనీర్స్ అంతకంటే చిన్నదైన కైలాస పర్వతం పైకి వెళ్లడానికి ప్రయత్నించినప్పుడు కాలం వేగంగా నడవడం, వయసు వేగంగా పెరగడం లాంటి వింత వింత అనుభవాలతో కైలాస పర్వతంపైకి వెళ్లలేకపోయారు. మూడు, బీజ్లీ మహాదేవాలయం. ఈ ఆలయంలో ఉన్న శివలింగంపై ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒకసారి పిడుగుపడి శివలింగం ముక్కలైపోతుంది. అక్కడ ఉండే పూజారి వరిపిండి వెన్నతో ఆ శివలింగాన్ని అతికిస్తాడు. కొన్ని నెలలకి గీత కూడా కనిపించినంతగా ఆ శివలింగం అతుక్కుంటుంది. శివానుగ్రహం కోసం హర హర మహదేవ్ అని కామెంట్ చేయండి.